హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మన ఇల్లునైతే ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికి పనులు చేసే పనుల్లో మనము కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనకి ఎక్కువ రిస్క్ లేకుండా, ఎక్కువ పని లేకుండా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతూ ఉంటాయి. మనం ఎన్ని పనులు చేసినా కూడా ఇల్లు అయితే ఎప్పుడు నీట్గా కనిపిస్తూ ఉంటుంది. మనకి డీప్ క్లీన్ చేసుకోవాల్సిన అవసరమే లేకుండా మనం ఈ చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మనమైతే వంట చేస్తాం. వంట చేసిన గిన్నెలు అయితే కిచెన్ కౌంటర్ టాప్ పైన పెట్టుకుంటా ఉంటాం కదా. సో ఇలా ఒక న్యూస్ పేపర్ వేసి పెట్టుకున్నాము అని అంటే ఆ గిన్నెలకి ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా మొత్తం ఆ పేపర్ పీల్ చేసుకుంటుంది, కింద బండకి గలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకోటి చపాతీ చేస్తూ ఉంటారు, రోటీ చేస్తూ ఉంటారు, ఇలాంటివి పొడిపిండి వేసి చేసుకుంటూ ఉంటారు కదా. అప్పుడు ఇలా ఒక న్యూస్ పేపర్ వేసేసుకొని మనం చేయడం వల్ల ఏంటంటే పక్కన పడిన పిండి అంతా పేపర్ మీదే ఉంటుంది. నైట్ గిన్నెలు కడిగి కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటాం కదా, ఆ టైంలో ఈ పేపర్ని తీసి డస్ట్బిన్లో పడేసుకుంటే మనకి ఎక్కువ డీప్ క్లీన్తో పని లేకుండా, ఎక్కువ రుద్ది కడగాల్సిన పని లేకుండా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అనమాట. కౌంటర్ టాప్ అంతా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లు అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాము. ఇంకా ఏవైనా నాన్ వెజ్ ఐటమ్స్ కూడా మిక్సీ వేస్తూ ఉంటాము. అలాగే కాకుండా ఘాటుగా ఉండే అల్లం వెల్లుల్లి ఇలాంటివి కూడా వేస్తూ ఉంటాము. అవి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా నాన్ వెజ్ ఏదైనా మిక్సీ వేసిన టైంలో అక్కడ కింద బ్లేడ్ దగ్గర పీసెస్ లాగా తగులుకొని ఉంటా ఉంటాయి. మొత్తం మనకి పిండి కానీ అల్లం వెల్లుల్లి కానీ ఏదైనా మనము వడలు వేసుకునే టైంలో ఇలాంటివంతా కూడా కింద కొంచెం ఆగిపోయి ఉంటుంది అనమాట. మనం నార్మల్గా వాష్ చేస్తే అదంతా రాదు. కాబట్టి ఇలాగా కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో ఒక 2 డ్రాప్స్ విమ్ లిక్విడ్ వేసేసి మిక్సీ వేసాను. మీకు ఇంకా ఓపిక ఉంటే కనుక కొంచెం హాట్ వాటర్ వేసుకొని మీరు కొద్దిసేపు ఒక 1 మినిట్ 2 మినిట్స్ మిక్సీ తిప్పేసేయండి. అప్పుడు ఏంటంటే దాంతోపాటు మొత్తం అడుగున ఉండేది ఏదైనా డ్రైగా ఎండిపోయింది లాంటిది ఉన్నా, కింద ఏదైనా తగులుకొని ఉన్నా కూడా మీకు సింపుల్గా వచ్చేస్తుంది. చూడండి వాటర్ అయితే ఎంత గలీజ్గా మురికిగా కనిపిస్తున్నాయో, పీస్ కూడా వచ్చింది, చూపించాను కదా ఇందాకలా. సో ఇట్లా అనమాట మనకి మిక్సీ ఏంటంటే మంచి షైనీగా వస్తుంది. అంతేకాకుండా స్మెల్ అయితే అస్సలు ఉండదన్నమాట. ఘాటు స్మెల్ కానీ నాన్ వెజ్ది ఏదైనా బ్యాడ్ స్మెల్ కానీ ఏది లేకుండా మిక్సీ అయితే తలతల మెరవడమే కాదు, అంతే నీట్గా ఉంటుంది, వాసన లేకుండా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఇలాగా క్లీన్ చేసుకుంటా ఉండండి, నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే రెగ్యులర్గా కౌంటర్ టాప్ పైన అంటే వాటర్ పోసి కడుగుతూ ఉంటాము. అంటే ఏదైనా ఉంటే వాటర్ పోసి కొట్టేస్తూ ఉంటాము, వైపర్తో లాగేస్తూ ఉంటాము. కానీ రోజు రోజు అయితే దీన్ని ఇంత డీప్గా అయితే కడగం కదా. సో అప్పుడు ఏంటంటే స్టవ్ వెనక పార్ట్ కానీ కింద పార్ట్ కానీ లేదంటే కొంచెం కార్నర్లో ప్లేస్లలో హార్డ్గా తయారవుతుంది అనమాట. బంక ఎక్కువగా జిడ్డుగా పట్టేస్తూ ఉంటుంది. అది ఇట్లా మనం చేతితో చూసినప్పుడు మనకి చెయ్యి అంత స్మూత్గా మూవ్ అవ్వదు బండ మీద. అది ఎక్కువ రోజులు అట్లే ఉంటే బండంతా పాడైపోతుంది, గలీ స్మెల్ కూడా వస్తుంది అనమాట. సో దాన్ని క్లీన్ చేసుకోవడానికైతే ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. అలాగే 2-3 డ్రాపులు విమ్ లిక్విడ్ వేసాను. డిష్ వాషర్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, నేను అది యూజ్ చేస్తాను కాబట్టి మీకు చూపిస్తున్నాను, అదే వేయాలని ఏం లేదు. డిష్ వాషర్ లేకపోతే మీరు సర్ఫ్ అయినా కూడా డిటర్జెంట్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు అనమాట. ఈ రెండింటిని ఇలా స్క్రబ్బర్తో కొద్దిసేపు అలా మీరు స్క్రబ్ చేశారంటే సరిపోతుంది. ఎందుకంటే బేకింగ్ సోడా అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఎంత గార పట్టిన మురికైనా, ఎంత జిడ్డు అయినా కూడా, ఎంత ఆయిల్ జిడ్డు అయినా కూడా ఈ బేకింగ్ సోడాతో తొందరగా వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కువ రిస్క్ లేకుండా, చేయి నొప్పి పెట్టకుండా చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుంది. చూడండి చెయ్యి ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో. ముందు ఇంత పట్టేస్తా పట్టేస్తా ఉండింది మురికి, చూడండి ఎలా వస్తుందో ఇలా అంటుంటే.
సో ఇట్లా బేకింగ్ సోడా డిష్ వాషర్ వేసుకున్నారు అని అంటే చాలా సింపుల్గా అయిపోవడమే కాదు, అసలు బండ చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత తలతల మెరుస్తుందో చూడండి. ఎంతటి జిడ్డైనా సరే మనకి బేకింగ్ సోడా చాలా సింపుల్గా క్లీన్ చేసేయడానికి యూజ్ అవుతుందన్నమాట. మనకి ఇంకా రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా చాలా నీట్గా అయిపోతుంది. ఇవేంటంటే మనకి తొందరగా అయిపోవడానికి చిన్న చిన్న చిట్కాలన్నమాట. సో మనము రోజు కూడా ఇల్లు అనేది మెయిన్గా ఆడవాళ్ళకి కిచెన్లోనే కదా ఎక్కువ. కిచెన్ నీట్గా ఉందంటే మిగతా అన్నీ కూడా చాలా నీట్గా అనిపిస్తూ ఉంటాయి. కిచెన్ కొంచెం గందరగోళంగా ఉంటా ఉంటుంది. వంట రోజు చేయడం కడగడం చేయడం కడగడం ఉంటాయి కాబట్టి ఇక్కడే కొంచెం ఎక్కువగా మనకి రిస్క్ అనిపిస్తూ ఉంటుంది, పని ఎక్కువగా ఉంటా ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా సరే మళ్ళీ మళ్ళీ పడుతూ ఉంటుంది. రోజు మనము వండుకోవడము పెట్టుకోవడం తప్పదు కాబట్టి ఎంత కడిగి పెట్టుకున్నా కూడా, నైట్ కడిగి పెట్టుకున్నా కూడా మార్నింగ్ మళ్ళీ వంటలు చేసినప్పుడు ఇలాగా అయితేనే ఉంటుంది. సో ఇట్లాంటి వాటన్నిటి కోసం చాలా సింపుల్గా అయిపోవాలి, ఎక్కువ పని లేకుండా, ఎక్కువ టైం తీసుకోకుండా, మనకి ఎక్కువ చేతులు నొప్పి పెట్టకుండా, రిస్క్ అనిపించకుండా ఉండాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ అనమాట. ఇవి రెగ్యులర్గా ఇలాగే చేసుకుంటారా అంటే రోజు చేసుకోవాల్సిన పని ఏం లేదు. వారానికి ఒకసారి మీరు ఇలా చేసుకున్నా సరే మీకు ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ నేనైతే యూజ్ చేస్తున్నాను, ఇది ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అనమాట. మళ్ళీ ఏంటి ఆ లిక్విడ్ ఏంటి ఆ లిక్విడ్ ఏంటి అని అడగొద్దండి. ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ ఇది లోకల్ మేడ్ అనమాట. సో మీరు లైజాల్ కానీ ఏదైనా సరే ఫ్లోర్ క్లీనింగ్కి యూజ్ చేసేది ఏంటంటే కొంచెము జిడ్డుని మరకల్ని చాలా సింపుల్గా రిమూవ్ చేస్తుంది అనమాట. మనకి ఇక్కడ చూడండి, నేను ఇక్కడ స్టీల్వి ఉన్నాయి కదా బర్నర్స్ పక్కన, వాటిపైన కొంచెం ఆరెంజ్ కలర్లో పేరుకుంటుంది అనమాట ఎక్కువ హీట్ అయిన టైంలో. అవి కూడా చాలా సింపుల్గా వచ్చేసి మొత్తము నీట్గా అయిపోతుంది అనమాట. అందుకు ఇక్కడ ఫ్లోర్ క్లీనర్ వేశాను. ఇది జస్ట్ కొంచెం ఒక హాఫ్ కప్పు అంటే హాఫ్ మూత, మా స్పూన్లలో చెప్పాలంటే టీ స్పూన్, ఒక టీ స్పూన్ వేసాను అంతే. తర్వాత ఇలా స్క్రబ్బర్తో స్ప్రెడ్ చేశాను. ఇక్కడ చూడండి టైల్స్ మీద కూడా ఆయిల్ మరకలు అన్నీ పడేసి ఉన్నాయి. సో మనం మామూలుగా స్టవ్కి ఇంకా పెద్దగా ఉంది కాబట్టి వెనక్కి వైపుకి చేసేటి అన్నీ కూడా చిట్లుతూ ఉంటాయి అనమాట. చూడండి ఎంత డర్టీగా మురికి వస్తూ ఉందో. సో ఫైనల్గా ఒక్కసారి మొత్తం ఆ లిక్విడ్తో స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలాంటి ఉంటే నాప్కిన్ యూజ్ చేయండి, లేదంటే కాటన్ క్లాత్ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు, ఇదే కావాలని ఏం లేదు. ఇలా ఫస్ట్ ఒకసారి ఈ క్లీన్ చేసిన దాన్ని ఒకసారి ఇలాగా చేసుకోవాలన్నమాట, తుడుచుకోవాలి. ఎందుకంటే ఇదంతా డర్టీగా ఉంది కదా. సో దీన్ని ఒకసారి ఇలాగా నీట్గా మొత్తం బయటకు వచ్చేలాగా తుడిచిన తర్వాత సెకండ్ టైం దాన్ని వాటర్లో వాష్ చేసుకొని మళ్ళీ ఒకసారి మీరు క్లీన్ చేశారంటే ఇంకా సరిపోతుంది. ఇంకా మీరు ఎక్కువ పని ఏం చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఒకసారి ఆ మురికిని తుడిచేసి మళ్ళీ తర్వాత వాటర్లో వాష్ చేసి మళ్ళీ ఒకసారి తుడుచుకున్నారని అంటే నీట్గా అయిపోతుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా స్టవ్ అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఇంకా నీట్గా మీరు మళ్ళీ యూజ్ చేసేసుకోవచ్చు, మీరు ఇంకేం క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఆ లిక్విడ్ ఏంటంటే అది కొంచెం ఎక్కువగా తొందరగా మనకి స్టెయిన్స్ని రిమూవ్ చేస్తుంది అనమాట. అందుకోసము దాన్ని యూజ్ చేస్తే, అంటే రెగ్యులర్గాని కాదు, అప్పుడప్పుడు మీకు ఓపిక లేనప్పుడు లేదంటే ఎవరైనా ఇంటికి బంధువులు వస్తున్నారన్నప్పుడు అప్పటికప్పుడు హడావిడిగా హడావిడిగా మనం క్లీన్ చేయాలంటే ఇలాంటి చిట్కాలు యూజ్ చేయండి. మీ పని చాలా సింపుల్గా అయిపోతుంది, చూడడానికి ఇల్లు నీట్గా ఉంటుంది, ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదు. మెయిన్గా చెప్పాలంటే బ్యాడ్ స్మెల్ రాదు, ఎక్కడ సామాన్లు అక్కడ నీట్గా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటాయి. మీరు ఎక్కువ హడావిడి పడాల్సిన అవసరమే ఉండదనమాట. సో అందుకోసము ఈ వీడియో మీకు షేర్ చేస్తాను. మన ఛానల్లో చాలా useful videos and kitchen tips, వేస్ట్ బాటిల్స్తో రీయూజెస్ ఐడియాస్ చాలా ఉన్నాయి. అలాగే క్లాత్ ఫోల్డింగ్ టిప్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా చూసారు కదా ఎంత నీట్గా కనపడుతుందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ క్యాన్లు. ఆయిల్ క్యాన్లు అయితే మనం కంపల్సరీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నాకేంటంటే నేను ఆయిల్ ఒక క్యాన్లో ఆయిల్ అయిపోయిన టైంలో నాకు కడగడానికి కుదరక ఆయిల్ పోసినప్పుడు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్న ఆయిల్ ఉంది కదా మళ్ళీ చూద్దాంలే, మళ్ళీ ఖాళీ అయినప్పుడు చూద్దాంలే అని అట్లా పెట్టడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో అప్పుడప్పుడు నేను ఇలా అవుతున్న టైంలో ఏం చేస్తానంటే కొంచెం ఖాళీ ఉన్న టైంలో ఇలాగా హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, హ్యాండ్ వాష్ని కొంచెంగా వేసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తానన్నమాట. హ్యాండ్ వాష్ ఏంటంటే కొంచెం ఎక్కువగా క్లీనింగ్ పర్పస్లో యూజ్ అవుతుంది మనకి. మంచి బ్యాడ్ స్మెల్ రాకుండా ఆయిల్ అనేది జిడ్డు పట్టినట్టు ఉంటుంది కదా, కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ హ్యాండ్ వాష్తో క్లీన్ చేయడం వల్ల ఏంటంటే మంచి స్మెల్ కూడా ఉంటుంది అనమాట. బ్యాడ్ స్మెల్ అంతా పోయి మంచిగా ఉంటుంది. మీరు ఇక్కడ క్లాత్తోనే కాదు స్క్రబ్బర్తో అయినా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఒక లైన్ లాగా ఉంది కదా, ఈ ఎడ్జ్ మీద తుడవడానికి కొంచెం క్లాత్ ఎక్కువగా పట్టేసింది అనమాట జిడ్డు. ఇక్కడ పైన ఇదంతా చేస్తూ ఉన్నాను కానీ నెక్స్ట్ ఇక్కడ చూడండి ఈ బార్డర్ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ ఆయిల్ ఆగి కొంచెము హార్డ్గా ఉందన్నమాట. సో క్లాత్తో పోలేదనేసి మళ్ళీ స్క్రబ్బర్ యూజ్ చేస్తున్నాను. స్క్రబ్బర్తో ఈ లైన్ అంతా కూడా రుద్దిన తర్వాత పొడి క్లాత్ తీసుకొని ఇలాగా చేసేస్తున్నాను. ఇదేంటంటే మనకి ఇంకా ఎక్కువ టైం లేదు, డీప్ క్లీన్ చేసుకోవాలి, కడగాల్సిన అంత మనకి లేదు, వీలు అవ్వట్లేదు అనుకున్న టైంలో ఇలాగా హ్యాండ్ వాష్తో మీరు కొంచెం స్ప్రెడ్ చేసి తుడుచుకున్నారని అంటే చూడండి నీట్గా వచ్చేస్తుంది. ఆయిల్ జిడ్డు అనేది ఎక్కడ లేదు. ఇంకా ఆయిల్ మనకి ఎప్పుడు క్యాన్ కడగడానికి వీలైనప్పుడు అప్పుడు కడుక్కున్నా కూడా చూసేదానికి అప్పటిదాకా క్యాన్ అయితే నీట్గా కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత షైనీ షైనీగా కనపడుతుందో. జిడ్డు లేకుండా ఉండి ఉంటే సరిపోతుంది మనకి. ఇంకా పైన దుమ్ము అనేది తుడుచుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు. గిన్నెలు కడిగేటప్పుడు మనం మంచి ఎక్కువ కేర్ తీసుకోవాల్సింది ఇదనమాట. గిన్నెలు మనము ఎలాగో స్టాండ్లో పెట్టుకుంటాము. స్టాండ్ లేని వాళ్ళైనా సరే కింద అయితే ఒక టవల్ కానీ ఏదైనా పాత క్లాత్ కానీ నైటీ క్లాత్ కానీ లుంగీ క్లాత్ కానీ ఉంటూనే ఉంటాయి కదా అందరి ఇళ్ళలో. సో అది వేసుకొని మీరు గిన్నెలు బోర్లిచ్చుకుంటే గిన్నెలు అనేవి నీట్గా ఆరిపోతాయి. ఇంకొకటి కిచెన్లో మనకి ఎక్కువగా వాటర్ అంతా నిలబడిపోయి అవంతా పేరుకున్నట్టు మరకలు మరకలైనట్టుగా కౌంటర్ మీద ఆ బండ అంతా కూడా పాడవుతుంది అనమాట. సో అట్లా కాకుండా ఉండాలంటే ఇలాగా ఒక క్లాత్ వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనకి ముందు స్టాండ్లో పెట్టుకున్న గిన్నెలు ఆరిపోయిన గిన్నెలు ఏవైనా ఉంటే అవి సర్దేసుకొని తర్వాత కొత్త గిన్నెలు కడుక్కోవాలి. కొత్తగా కడిగిన గిన్నెలు పెట్టేసుకోవాలి. ఎందుకంటే ముందు ఆరిపోయిన గిన్నెల మీద ఇప్పుడు మళ్ళీ కొత్తగా వాటర్ పడి మరకలు ఉన్నాయనుకోండి, అవి అట్లనే డ్రై అయిపోయి మనము ఎంత నీట్గా గిన్నెలు కడుక్కున్నా కూడా వాటి మీద ఆ డ్రాప్స్ అనేవి అలాగే పేరుకుంటాయి అనమాట. అప్పుడు ఇవి అంత నీట్గా కనపడవు. కాబట్టి పాత గిన్నెల్ని ముందే సర్దేసుకొని తర్వాత ఇప్పుడు కడుక్కున్న గిన్నెల్ని స్టాండ్లో పెట్టుకోవడానికి చూడండి మీ పని కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అట్లా చేయడం వల్ల. లేదంటే అన్నీ ఒకటేసారి సర్దుకోవాలంటే చాలా టైం తీసుకుంటుంది. తర్వాత ఆ క్లాత్ని ఇలా తుడిచేసుకున్నారంటే బండ పైన వాటర్ లేకుండా తుడిచి ఆ క్లాత్ని ఎండలో ఆరేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ టైం యూజ్ చేసుకునేదానికి మీకు చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇలాంటి కొన్ని కొన్ని చిట్కాలు పాటించడం వల్ల స్టవ్ అయితే ఎన్ని రకాల వంటలు చేసుకున్నా కూడా నీట్గా ఉంది కదా. మనకి ఎప్పుడు చూసినా కూడా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. ఎవరు వచ్చినా కూడా ఇంటికి నీట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చూడండి ఇక్కడ వాటర్ మరకలు పడైతే కబోర్డ్ల మీద మనం ఏదైనా వంట చేస్తున్నప్పుడు లేదంటే గిన్నెలు బోర్లు ఇచ్చినప్పుడు ఇలా దగ్గరగా ఉండేవి సింక్కి దగ్గరగా ఉండే కబోర్డ్స్ మీద వాటర్ పడతా ఉంటాయి. సో ఇవేంటంటే మరకలుగా ఉప్పు వాటర్ అయితే అంటే సాల్ట్ వాటర్ అయితే కనుక ఇలా మరకలు తెల్లగా కనిపిస్తూ ఉంటాయి. లైట్ కలర్లో ఉన్న కబోర్డ్లు అయితే కనపడవు కానీ డార్క్ కలర్ వాటి మీద బాగా తెల్లగా కనిపిస్తాయి అనమాట. సో వాటికి కూడా మీరు ఎక్కువ ఏం శ్రమ పడకుండా జస్ట్ చూడండి, నేను ఈ ఫ్లోర్ క్లీనింగ్ని కొంచెం ఫ్యూ డ్రాప్స్ వేశాను క్లాత్ పైన, దాంతోనే ఇలాగా తుడుస్తున్నాను చూడండి. ఇంకా ఏం వేయలేదు, అసలు తడి కూడా చేయలేదు, జస్ట్ అదే ఆ లిక్విడ్తోనే తుడుస్తున్నాను. ఎంత ఈజీగా ఎంత సింపుల్గా ఆ డ్రాప్స్ అంతా వెళ్ళిపోతున్నాయి చూడండి. నేను చెప్పాను కదా, ఆ లిక్విడ్ ఏంటంటే మనకి మరకలు రిమూవ్ అయిపోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. నేను ఇక్కడ లిక్విడ్ గురించి చెప్పడం లేదు, నేను జస్ట్ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అని చెప్తున్నాను కదా, ఆ లిక్విడ్తోనే క్లీన్ చేయండి అని చెప్పి మళ్ళీ మీరు అది ఏం లిక్విడ్ యూజ్ చేశారు నేను చెప్పకుండా వీడియో పెట్టారని అనొద్దు. నేను జస్ట్ ఫ్లోర్ క్లీనింగ్ అని చెప్తున్నాను. మీరు ఏ ఫ్లోర్ క్లీనింగ్ యూజ్ చేసినా కూడా అది ఇలాగే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఏ ఫ్లోర్ క్లీనింగ్ అయినా కూడా ఇంత బాగా పనిచేస్తుంది కాబట్టి మీ ఇంట్లో మీరు రెగ్యులర్గా యూజ్ చేసే ఫ్లోర్ క్లీనింగ్తోనే మీరు ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ లిక్విడ్ గురించి చెప్పడం లేదు, జస్ట్ క్లీనింగ్ గురించి చూపిస్తున్నాను అనమాట. మీకు చిన్న చిన్న టిప్స్ అనమాట, తొందరగా పనులు అవ్వడానికి, ఎక్కువసేపు పట్టకుండా ఈజీగా అవ్వడానికి కొన్ని కొన్ని మెథడ్స్ అనమాట. సో ఇక్కడ చూసారు కదా, నేను ఆ వేసుకున్న డ్రాప్స్తోనే అదే క్లాత్తోని ఈ కబోర్డ్స్ అన్నీ కూడా తుడుస్తూ ఉన్నాను చూడండి. ఎటువంటి వాటర్ వేయలేదు, అలాగే ఇంకా ఎక్స్ట్రా లిక్విడ్ వేయకుండా జస్ట్ దాంతోనే సరిపోయింది. కొంచెం లిక్విడే ఇంత బాగా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో కబోర్డ్స్ అనేవి. డార్క్ కలర్ కబోర్డ్స్ ఉంటే ఏంటంటే ఈ వాటర్ మరకలు పడినప్పుడు తొందరగా కనిపిస్తాయి అనమాట. అందులో సాల్ట్ వాటర్ అయితే ఇంకెక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనము సండే రోజు నాన్ వెజ్ వండుకుంటాం కదా, ఆ రోజు నైట్ అవన్నీ గిన్నెలన్నీ కడిగిన తర్వాత కొంచెం సింక్ అయితే వాసన వస్తూ ఉంటుంది. ఆ రోజునే కాదు, మామూలుగా మనము సింక్లో రెగ్యులర్గా గిన్నెలన్నీ కడుగుతూ ఉంటాము, తిన్నయన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి ఆ వాటర్ ఉండి ఉండి పైపులో నుంచి కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, బొద్దింకలు కూడా బయటకు వస్తూ ఉంటాయి. కాబట్టి వీక్లీ వన్స్ సండే రోజు నైట్ కనుక ఇలా చేసుకుంటా ఉండండి, మీకు వారం అంతా కూడా సింక్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, డ్రైనేజ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, బ్లాకేజ్ లేకుండా ఉంటుంది అనమాట. ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూను సాల్ట్, అలాగే ఒక స్పూన్ పసుపు వేసేసి ఒక స్పూను ఇక్కడ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ వేశాను. సో ఈ వాటర్ అయితే బాగా మరిగించాలన్నమాట. ఎందుకంటే ఈ వేడి వాటర్ పోసినప్పుడు పైపుల్లో ఉన్న జిడ్డంతా కూడా కొట్టుకొని వెళ్ళిపోయి పైపులు ఫ్రెష్గా క్లీన్ అవుతాయి, మీకు ఎటువంటి బ్లాకేజ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా ఇక్కడ పసుపు, సాల్ట్, బేకింగ్ సోడా వేసాం కాబట్టి లోపల నుంచి ఏవైనా కాక్రోచ్లు కానీ ఏవైనా అన్నెసెసరీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది, మనకు బ్యాడ్ స్మెల్ అంతా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఒకసారి ఇలా వేసి మనము పైన సింక్నంతా కూడా స్క్రబ్బర్తో కానీ దేనితోనైనా ఇలాగా రుద్దేసుకొని వాటర్ వాష్ చేసామంటే ఇక్కడ చూడండి ఎంత గలీజ్గా ఉండిందో ముందు. నేను రుద్దకు ముందు చూపిస్తున్నాను, రుద్దిన తర్వాత కూడా చూపిస్తాను, చూసేయండి. మామూలుగా నేను రెగ్యులర్గా క్లీన్ చేస్తూనే ఉంటాను, కానీ చేసినా కూడా 2-3 రోజులు క్లీన్ చేయలేదంటే ఇలాగా పట్టేస్తూ ఉంటుంది. సింక్ అనేది ఏ రోజుకి ఆ రోజు, ఏ రోజుకి ఆ రోజు మనం క్లీన్ చేసుకోవాలి. కాకపోతే ఇలా డీప్ క్లీన్ వారానికి ఒకసారైనా ఇలా డీప్ క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే లోపల నుంచి బ్యాడ్ స్మెల్ అనేది మనకి బయటికి రాకుండా ఉంటుంది, బొద్దింకలు ఇలాంటి పైపుల నుంచి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉండకుండా ఇలా వారానికి ఒకసారైనా మనము మంచిగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వల్ల మన ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా ఉంటా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్, అలాగే హాఫ్ నిమ్మకాయ ఇలాగా పిండేసి ఆ నిమ్మ చెక్కను కూడా దాంట్లోనే వేసేసి ఈ నీళ్ళనైతే బాగా మరిగించుకోండి. ఇక్కడ మీరు బేకింగ్ సోడా అలాగే సాల్ట్ వేశారు కదా, సో ఇవి రెండింటి రియాక్షన్ కూడా దీంట్లో స్టార్ట్ అయిపోద్ది అనమాట. సో ఇదెందుకంటే ఎప్పుడైనా కూడా సింక్ ఇలాగా నీళ్ళు పోకుండా బ్లాక్ అయిన టైంలో లోపల ఏదైనా తట్టుకునింది అనుకున్నప్పుడు ఇలాగా మీరైతే ముందు సింక్లో ఉన్న ఏవైనా అడ్డుపడినట్టు ఏవైనా ఉంటే తీసేసి మీరు వాటర్ క్లియర్ చేసుకోండి. వాటర్ ఒకవేళ పోవడం లేదు అలాగే నిలబడిపోయాయి అని అనుకుంటే కనుక ఇలాగా ఈ వేడివేడిగా ఉన్న నీళ్ళని దాంట్లో పోసేయండి. వెంటనే వాటర్ అయితే లోపలికి వెళ్ళిపోతాయి. అలాగే ఇక్కడ నిమ్మ చెక్క ఉంది కదా, సో దీనితో మొత్తం ఇలాగ రఫ్ చేస్తున్నట్టుగా ఉంటే ఆ సింక్లో పేరుకున్న ఆయిల్ జిడ్డు లాంటిది ఏది ఉన్నా కూడా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నీట్గా వచ్చేస్తుంది. షింక్ అనేది మంచి షైనీ షైనీగా అవుతుంది అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా రుద్దేసిన తర్వాత మిగిలిన కొంచెం హాట్ వాటర్ని కూడా వేసేసుకొని ఇంకా అలాగే వదిలేసేయండి. ఒక 1 అవర్ తర్వాత కావాలంటే మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇలాగ వేడి నీళ్ళు పోయడం వల్ల లోపల పైపులు డ్యామేజ్ అవుతాయని చాలామంది అనుకుంటారు, కానీ లోపల ఆల్రెడీ ఆ పైపులకి ఆయిల్ జిడ్డు బంక అంతా చుట్టూ పట్టేసుకొని ఉండడం వల్ల ఈ హీట్కి అది కరిగిపోతుందే కానీ జిడ్డు పోతుందే కానీ పైప్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సింక్ నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలాగ వారానికి ఒకసారైనా, అంటే సండే రోజు నాన్ వెజ్ వండుకుంటాం కాబట్టి సండే రోజు నైట్ గిన్నెలు కడుక్కున్న తర్వాత ఇలాగ చేసుకున్నారంటే మీకు సింక్ ఎప్పటికీ బ్లాక్ అవ్వదు, నీళ్ళు పోకుండా ఉండడము, వాసన రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉండవు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక 4-5 లవంగాలు, అంటే మీరు ఎంతమందికి పెట్టాలనుకుంటున్నారు అని దాన్ని చూసుకొని ఇలాగా హీట్ చేసేసుకోండి. మామూలుగా మీరు ఏదైనా గిన్నెలో కూడా కాల్చుకోవచ్చు, లేదంటే మీరు ఏదైనా స్పూన్తో కానీ లేదంటే ఫోర్క్తో ఇలా ఉంటాయి కదా, వీటితో పట్టుకొని అయినా కాల్చొచ్చు. కాకపోతే వాటితో పట్టుకుంటే సగం కాలడం సగము అలాగే ఉండడం జరుగుతాయి అనమాట. అందుకోసం నేను డైరెక్ట్ ఇలాగే స్టవ్ బర్నర్ పైన పెట్టేసి కాల్చాను. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా కాలిపోయాయి. ఇవి చల్లగా అయిపోయాక వీటిని కొంచెం స్మాష్ చేసుకోవాలంటే పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే చేత్తో ఇలా అన్నా కూడా బాగా నీట్గా మంచిగా మెత్తగా పౌడర్ వచ్చేస్తుంది అనమాట. అసలు ఇలా ఇది అంటుంటే స్మెల్ అయితే భలే ఉంది, లవంగాలు కాల్చిన స్మెల్. తర్వాత దాంట్లోకి కొంచెము హనీ వేసేసుకోవాలన్నమాట. జస్ట్ అది పౌడర్ లాగా ఉంది కదా, బైండింగ్ కోసం అనమాట. ఇలాగ వేసేసుకున్న దాన్ని ఈ సీజన్లో అయితే పిల్లలు దగ్గు జలుబుతో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా అంటే చాలా బెస్ట్ హోమ్ రెమెడీ అనమాట. కొండ నాలుక దగ్గర చుట్టూ కొంచెం కుచ్చుకున్నట్టుగా అవుతూ ఉంటుంది, వాళ్ళు మింగుతున్న టైంలో చాలా ఇచ్చింగ్ లాగా వస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయి. జస్ట్ ఇంత కొంచెం నాకిస్తే సరిపోతుంది, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఇద్దరికి కూడా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఒక పేపర్ కానీ టిష్యూ కానీ తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కాఫీ పౌడర్ వేసుకోండి, అది ఏదైనా పర్వాలేదు. దాంట్లోకి కొద్దిగా ఒక కర్పూరం బిళ్ళని స్మాష్ చేసి వేసేసి ఏదైనా ఒకటి పాతది ప్రమిద ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొని ఇలాగా ఇదైతే వెలిగించుకోవాలన్నమాట. మీరు ఇందులోనే కావాలంటే 4 లవంగాలు కూడా వేసేసుకొని వాటితో పాటు బర్న్ చేసేయచ్చు. ఈ లవంగాల స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి దోమలు ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఇది ఏంటంటే దోమలకి ఎక్కువగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా లేదంటే ఏదైనా దగ్గు జలుబుతో ఎక్కువ ఉంటా ఉన్నా కూడా ఇంట్లో ఒక రకమైన ఉంటుంది. అట్లా లేకుండా ఈ కర్పూరం స్మెల్కి జలుబులు దగ్గులు ఒకరి నుంచి ఒకరికి అంటుకోకుండా ఇది చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇలా ఈ పొగ వస్తున్న టైంలో పిల్లలు పడుకునే బెడ్ దగ్గర అలాగా పెట్టారని అంటే ఆ పొగకి దోమలు పోతాయి, అలాగే వాళ్ళకి మంచి శ్వాస కూడా బాగా వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు అల్లంని, అంటే అల్లం పేస్ట్ చేసుకునేదానికి కాకుండా సపరేట్గా టీలోకి వేసుకునేదానికి, ఏవైనా డ్రింక్స్ తాగేటప్పుడు దాంట్లో యూజ్ చేసుకునేదానికి కొంచెం పక్కకు తీసి పెట్టుకుంటూ ఉంటాం కదా. అది వాటర్లో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే పైన అంతా లేయర్ అంతా కుళ్ళిపోతుంది. లేదు ఇసుకలో పెట్టినా కూడా పైన లేయర్ ఒకలాగా వాటర్ పట్టేసి ఉంటుంది అనమాట. అలా కాకుండా మీరు మంచిగా నీట్గా స్టోర్ చేసుకోవాలంటే ఇలా ఏదైనా ఒక న్యూస్ పేపర్ తీసేసుకొని ఆ పేపర్లో దీనిని చక్కగా ఇలా చుట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే ఇప్పటికీ కూడా మీరు ఎప్పుడైతే పెట్టినప్పుడు ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఎన్ని రోజులైనా కూడా దీని ఎటువంటి ప్రాబ్లం రాదు, పాడవడము వాసన రావడం అస్సలు రాదు, నీట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంకా మా ఇండ్లలో అయితే ఇలా వుడ్ స్పూన్స్ అయితే దాదాపు ఎక్కువగా వాడుతూ ఉంటారు. నాన్ స్టిక్ పెనంలు వాడే వాళ్ళైతే కంపల్సరీ ఇవే యూజ్ చేస్తూ ఉంటారు. ఇవేంటంటే ఆయిల్ జిడ్డంతా పట్టుకుంటూ ఉంటుంది. మనం నార్మల్గా వాష్ చేసినా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, బంకలాగా అయిపోతూ ఉంటాయి కొద్ది రోజులు యూజ్ చేశాక. సో అప్పుడప్పుడు వీటిని కూడా డీప్ క్లీనింగ్ చేయాలన్నమాట. లేదంటే వాటికి ఫంగస్ లాగా వస్తూ ఉంటుంది, బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. సో దాన్ని క్లీన్ చేసే వాటర్ ఇలాగ ఒక పెద్దది ఏదైనా గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం బేకింగ్ సోడా వేసేసుకొని కొద్దిగా వెనిగర్ వేసుకోవాలన్నమాట. సో ఈ రెండింటిని వాటర్లో బాగా మరిగించిన తర్వాత ఈ వుడ్ స్పూన్స్ని ఇలాగ పెట్టుకోవాలి. ఇంకా మీరు కంప్లీట్గా మునగాలి అని అంటే ఇంకా పెద్ద గిన్నె పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను రెండు వైపులా టర్న్ చేసుకుంటూ అవి నీళ్ళలో మరిగించాను. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇలాగా వీటిని తీసేసి ఇంకా ఏవైనా వేరే ఇంకా ఎక్కువగా ఉన్నాయనంటే ఇప్పుడు చపాతీ కర్ర ఉంది కదా, సో దీనికి కూడా చూడండి ఎలా పట్టేసిందో. ఇది ఆయిల్ జిడ్డు అది ఉంటుంది కదా, వేడి నీళ్ళు పోసేసరికి మొత్తం నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ మంచిగా మరొకసారి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ మిగిలిన నీళ్ళతో వాష్ చేసేసుకొని మీరు స్టోర్ చేసుకున్నారు అంటే వీటికి ఎటువంటి బ్యాక్టీరియా ఫంగస్ ఫామ్ అవ్వకుండా ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. మిగిలిన గరిటెలు మనం ఎలా యూజ్ చేసుకుంటామో అలాగే వాడుకోవచ్చు. వీటిని ఒక పొడి క్లాత్తో నీట్గా తుడిచేసుకొని కొంచెం డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలి. తడిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వీటిని లోపల పెట్టకూడదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో అయితే పిల్లలు దగ్గు జలుబులు ఎన్ని చేసినా ఏం చేసినా వస్తుంది, మాకు అసలు తగ్గడం లేదు, పిల్లలకి కఫం ఎక్కువగా ఉంది, చెస్ట్ మీద వీళ్ళు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనుకునే వాళ్ళు ఈ రెమెడీని అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు మార్నింగ్కే రిలీఫ్ వస్తుంది. మీరు నైట్ చేయండి, మార్నింగ్కే పిల్లలు చాలా ఫ్రీగా శ్వాస తీసుకుంటూ కనిపిస్తారు, మీకు దగ్గు లాంటివి కనపడకుండా. వాళ్ళకి ఇక్కడ తమలపాకు తీసుకున్నాను కదా, ఆ తమలపాకు పైన అయితే విక్స్ అప్లై చేయండి. తర్వాత స్టవ్ పైన దీనిని లైట్గా హీట్ చేయండి. లైట్గా అంటే లైట్గా, మరి ఓ కాలిపోవద్దు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ విక్స్ పూసింది ఎలా ఉంది, అలాగే హీట్ చేసింది ఆయిల్ లాగా కనిపిస్తుంది చూడండి. అంటే ఈ హీట్కి విక్స్ అనేది మెల్ట్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇలాగా మీరు ఒకసారి చేయి మీద పెట్టుకొని చూసారంటే అది ఎంత హీట్తో ఉందో తెలుస్తుంది. అప్పుడు పిల్లలకి చెస్ట్ పైన, గొంతు దగ్గర, వెనకాల బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇలాగ ఒక 2-3 ఆకుల్ని అంటించేసేయండి నైట్ పడుకునేటప్పుడు. అవి అలాగే అంటుకుంటాయి వాళ్ళకి ఊడిపోకుండా. తర్వాత నోస్ దగ్గర ఇలాగా ఫోర్ హెడ్ పైన, చెంపల దగ్గర ఇలాగా విక్స్ అప్లై చేశారనంటే కఫం అంతా కూడా కరిగి మార్నింగ్కి మొత్తం ముక్కులో నుండి బయటకు వచ్చేస్తుంది. బెడ్షీట్ కప్పారంటే ఆ వాసన వాళ్ళకి అలాగే ఉంటుంది నైట్ అంతా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా ఇలాగ కొంచెంగా 1-2 ఇలాంటివి దంచుకోవాలంటే మిక్సీలో వేయలేము, రోళ్ళు అందరి దగ్గర అవైలబుల్ ఉండవు, రోల్లో ఉన్నా కూడా దంచుతుంటే బయటకు వచ్చేస్తుంటే. అలాంటప్పుడు ఇలా పొడవుగా ఉండే ఒక గ్లాస్ తీసుకొని చపాతీ కర్రలు ఉంటాయి కదా, సో ఈ చపాతీ కర్రతో ఇలాగ దంచుకున్నామంటే మన ప్రాసెస్ ఈజీ అవుతుంది, బయటంతా పడకుండా నీట్గా దాంట్లోనే ఉంటాయి, తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇలాచీలు మామూలుగా మనం పౌడర్ చేసుకున్నప్పుడు కొంతమంది ఎక్కువగా పౌడర్ చేసి పెట్టుకునే వాళ్ళైతే మిక్సీలో వేస్తే పౌడర్ అయిపోద్ది. ఇలా దంచుకుంటే ఏంటంటే ఇవి తొక్కలు మిగిలిపోతాయి కదా, ఆ తొక్కల్ని టీ పౌడర్లో వేసేసుకోండి పడేయకుండా. కొంతమంది తీసి పడేస్తూ ఉంటారు కదా, ఇది మంచి ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి మనం టీ పెట్టుకున్నప్పుడు టీ పౌడర్ వేసుకునేటప్పుడు దేవి కూడా దాంతో పాటు ఉండి మనకి టీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, తొక్కలు కూడా యూజ్ అయినట్టు ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బనానాలు. బనానా అంటే మనకి చాలా రకాల విటమిన్స్ పోషకాలు ఉంటాయి. పిల్లలకి రోజు రెగ్యులర్గా వాళ్ళ డైట్లో ఒక బనానా పెట్టడం వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్ లేకుండా ఈజీ మోషన్ అవుతుందన్నమాట.
పిల్లలకి ఈజీగా డైజెషన్ అవ్వడానికి బనానా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ట్రై వాళ్ళకైతే ఖచ్చితంగా ఇస్తూ ఉండండి. అంతేకాదు బనానానే కాదు, మనం బనానా తిన్న తర్వాత తొక్కను పడేస్తాం కదా, ఆ తొక్కలో కూడా చాలా మనకి కావాల్సినన్ని విటమిన్స్ ఉంటాయి. సో ఏంటంటే బనానా తొక్క ఉంటుంది కదా, దానిపైన కొంచెం కాఫీ పౌడర్ వేసేసుకోండి. మామూలుగా బనానా ఫేషియల్స్ చేసుకుంటే స్కిన్ అయితే చాలా గ్లోయింగ్ వస్తుంది. మనం పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా మనకి గ్లోయింగ్ స్కిన్ తెప్పించుకోవచ్చు అనమాట. ఇలాగా బనానా తొక్క ఉంటుంది కదా, సో దాని మీద కొంచెం కాఫీ పౌడర్ వేసేసుకొని దానినైతే మీ ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి మొత్తం కూడా ఇలాగా బాగా రఫ్ చేస్తున్నట్టుగా చేసేయాలన్నమాట. ఇలా కొద్దిసేపు చేయాలి అంటే దాని నుంచి మనకి ఆ జ్యూస్ అనేది ఎంతసేపు వస్తుందో అంతసేపు ఇలాగా రఫ్ చేసేసుకోవాలి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, స్కిన్ అది చేస్తున్న టైంలో ఎంత షైనీ షైనీగా కనపడుతూ ఉందో. ఇదైతే ట్యాన్ రిమూవ్ చేస్తుంది అనమాట. కాఫీ పౌడర్ వేసాం కదా, సో ట్యాన్ రిమూవ్ చేస్తుంది, మన స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది అనమాట బనానా వల్ల. సో ఎప్పుడైనా సరే బనానా తిన్నాక మీరు స్నానానికి వెళ్ళే ముందు కానీ లేదంటే ఫేస్ వాష్ చేసుకునే ముందు కానీ ఇలా చేసుకున్నారు అంటే కూడా ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఇది ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన పని లేదు, కొద్దిసేపటికి డ్రై అయిపోతుంది. వెంటనే మంచిగా చల్లనీళ్ళతో వాష్ చేసుకున్నారని అంటే సరిపోతుంది. ఇక్కడ మీరు స్కిన్ అబ్జర్వ్ చేయొచ్చు, ఎంత నీట్గా ఎంత షైనీ షైనీగా కనబడుతుందో. మీకు ఫేస్ కానీ నెక్ కానీ మొత్తం ట్యాన్ అయిపోయి ఉంటాయి కదా, సో ఆ ప్లేసెస్ అంతా కూడా మంచిగా కలర్ వస్తాయన్నమాట. అప్పుడప్పుడు ఇలాగా చేసుకుంటా ఉండండి వీక్లీ వన్స్, పార్లర్కి వెళ్ళే పని లేకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా ఒక గ్లాస్ కానీ ఒక కప్ కానీ గిన్నె కానీ తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ తీసుకొని 4-5 కర్పూరం బిళ్ళల్ని వేసేసుకోండి. ఇక్కడ చిన్నవే కాబట్టి నేను 4 వేస్తూ ఉన్నాను, పెద్దవైతే ఒకటో రెండో వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా కర్పూరం బిళ్ళల్ని వేసేసుకొని మీరు పిల్లలు పడుకునే బెడ్ కింద ఇలా ఈ వాటర్లో వేసిన దాన్ని కప్పున తీసుకెళ్ళి పెట్టారని అంటే నైట్ అంతా కూడా కర్పూరం స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ కర్పూరం స్మెల్ పీల్చడం వల్ల పిల్లలు ఎటువంటి శ్వాస సంబంధమైన ఇబ్బందులు లేకుండా హ్యాపీగా పడుకుంటారు. అంతేకాకుండా ఈ వాటర్ ఈ స్మెల్ రిలీజ్ అవుతున్న పక్కన చుట్టుపక్కలంతా కూడా దోమలు తిరగకుండా ఉంటాయన్నమాట. కర్పూరం స్మెల్కి దోమలు దరిదాపుల్లో కనపడవు. ఇంకొకటి ఏంటంటే మనం గుడ్ నైట్ రీఫిల్స్ ఇవి వాడుతూ ఉంటాం కదా, నేను చాలా వీడియోస్లో చెప్పాను. రీఫిల్ పైన హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ దగ్గర హీట్ రిలీజ్ అయ్యే దగ్గర కర్పూరం బిల్లని పెట్టేసేయండి. దాని నుంచి కూడా మనకి మంచి కర్పూరం స్మెల్ వస్తుంది. మనకి లిక్విడ్ లేకపోయినా పర్వాలేదు, దానిపైన కర్పూరం పెట్టి మిషన్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. కర్పూరం స్మెల్ని పీల్చడం కూడా మనకి చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బియ్యం రోజు రెగ్యులర్గా కడుక్కుంటూనే ఉంటాం కదా, సో బియ్యము ఫస్ట్ కొంచెం వాటర్ వేసి బియ్యంలోకి కడిగినామంటే ఇలా తెల్లగా వచ్చేస్తాయి అనమాట వాటర్. తర్వాత 2 టైమ్స్ మళ్ళీ మంచిగా వాష్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ కడిగే నీళ్ళలో ఎక్కువగా పోషకాలు ఉంటాయి కాబట్టి అలా కడిగిన నీళ్ళని ఒక గిన్నె పెట్టుకొని రెగ్యులర్గా ఆ వాటర్ని పక్కకు తీసుకొని దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని ఈ నీళ్ళు అయితే మనము ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ పెంచుకుంటూ ఉంటాం కదా, పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాము. వాటికి రెగ్యులర్గా ఇస్తూ ఉన్నామంటే పువ్వులు ఎక్కువగా పూస్తూ ఉంటాయి, వాటికి మంచి ఫర్టిలైజర్ లాగా పనిచేస్తుంది అనమాట, పెస్టిసైడ్ లాగా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లో ఒకటో రెండో కర్పూరం బిళ్ళల్ని ఇలా పౌడర్ చేసి వేసేయండి. తర్వాత దాంట్లోకి కొంచెము వెనిగర్ని వేసేయండి. ఈ వీటిని కొంచెం నీట్గా మంచిగా కర్పూరం అంతా కరిగిపోయేదాకా కలిపేసుకొని, చీమలు ఎక్కువగా తిరుగుతున్నాయి ఇంట్లో, ఎక్కడ చూసినా చీమలే ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ అంతా కూడా ఎక్కుతున్నాయి, చాక్పీస్ గీయాలంటే అదంతా మెడిసిన్ ఉంటుంది అని భయపడే వాళ్ళు, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి.
ఇలాగా మీరు గోడలకి ఎక్కడ చీమలు వచ్చే ప్లేసెస్లో వాటర్ చల్లినా స్ప్రే చేసినా సరిపోద్ది. లేదంటే కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా ఈ వాటర్తో తుడిచారని అంటే మీకు చీమలు లేకుండా ఉంటాయి. ఈ వాటర్తో నీళ్లు తుడుచుకున్నారంటే కూడా ఇంకా నీట్గా ఉంటాయి. ఈ మిగిలిన వాటర్ని సింక్లో పోసేసారని అంటే లోపల నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా కాక్రోచ్లు బయటికి రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడప్పుడు స్టవ్ ఆయిల్ ఏదైనా మొత్తం ఇట్లా చిల్లినట్టు అవ్వడము, ఏదైనా ఫ్రై చేస్తున్నప్పుడు అలా అవ్వడం ఉన్నప్పుడు మనం ఇంక ఇప్పుడు స్టవ్ క్లీన్ చేసుకోలేము, కాకపోతే జిడ్డంతా గలీజ్గా ఉంది అనుకుంటే జస్ట్ ఇలాగా కొద్దిగా పౌడర్ వేసేసి మీరు ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకున్నారని అంటే ఆయిల్ జిడ్డంతా పోతుంది. మనకి అసలు స్టవ్ వాష్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదు, కొత్తగా నీట్గా ఉంటుంది అనమాట. అసలు ఆయిల్ మరకలు ఉన్నాయి లేవు అనేది కూడా తెలియకుండా ఉంటుంది. ఇలాగ కాటన్ క్లాత్ తీసుకొని గట్టిగా స్ప్రెడ్ చేశారంటే చూడండి ఎంత నీట్గా ఉందో, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కూడా. నెక్స్ట్ వచ్చేసి మనము ఏవైనా వెజిటేబుల్స్ కానీ లేదంటే పండ్లు కానీ బయట పెట్టుకున్నప్పుడు కొద్దిగా వక్కిపోయినట్టు అవుతూ ఉంటాయి, లేదంటే చాలా రోజులైనా కూడా కొంచెము మొత్తం కూడా ఇలా వడిలిపోయినట్టు అవుతూ ఉంటాయి. ఇవి ఇలా పీల్ చేసేవి అయితే కనుక ఇంకా చాలా కష్టం అనిపిస్తాయి అలా పీల్ చేయాలన్నప్పుడు వక్కిపోయిన వాటిని. అలాంటప్పుడు ఏమంటే కొంచెము చల్ల వాటర్ తీసుకొని, అంటే కొద్దిగా చల్లగా ఉన్న నీళ్ళని తీసుకొని అవి మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని కొద్దిసేపు ఒక 15-20 నిమిషాలు వాటిని అలాగే వాటర్లో వదిలేసేయండి. మళ్ళీ అవి ముందు ఎలా ఉండేటివో అలాంటి స్థితిలోకి వస్తాయన్నమాట. వాటర్ అంతా పీల్చుకొని అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ అవి ఫ్రెష్గా ఉంటాయి, వక్కిపోయినట్టు అలా ఉండకుండా నీట్గా ఉంటాయి అనమాట. ఏవైనా వెజిటేబుల్స్ అయినా కూడా బాగా డ్రై అయిపోయాయి, ఇవి చెక్కు రాదు, పైన పీల్ చేయడానికి అవ్వదు అనుకున్నవి కూడా ఇలాగ కాసేపు వాటర్లో ముంచేసారనంటే మళ్ళీ నీట్గా అవి ఉంటాయి. తర్వాత మనం పీల్ చేసుకొని కట్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక్కిపోయినప్పుడు మనకి కట్ చేయడం కూడా మెత్త మెత్తగా ఉంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది, పీల్ చేయడం కూడా సరిగా రాదు కదా. అలాంటప్పుడు ఖచ్చితంగా ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇవి మనకి పీల్ చేసుకోవడానికి కాదు, కట్ చేసుకోవడానికి కూడా ఉంటాయి, ఫ్రెష్గా కనిపిస్తాయి అనమాట. ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా లేదంటే ఏవైనా ఆకుకూరలైనా కూడా ఇలాగే చేసేయండి, ఇలాగ బాగా వక్కిపోయినాయి అనుకున్న టైంలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా మనము ఎమర్జెన్సీగా నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు నెయిల్ రిమూవర్ అందుబాటులో లేదు మనకి, కానీ వెంటనే నెయిల్ పాలిష్ రిమూవ్ చేయాలంటే గీకడం లాంటివి అలాంటివి చేస్తే గోర్లంతా గలీజ్ అయిపోతాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మీ దగ్గర ఏదైనా అవైలబుల్ ఉన్న పర్ఫ్యూమ్ని తీసుకొని కొంచెంగా ఇలాగా నెయిల్ పైన స్ప్రే చేసేయండి. తర్వాత ఏదైనా కాటన్ కానీ లేదంటే టిష్యూ కానీ ఉంటే ఇలాగ గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టుగా రుద్ది ఇలా అన్నారు అని అంటే మొత్తం కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. మీకు నెయిల్స్ నీట్గా ఉంటాయి, అలాగే నెయిల్ పాలిష్ అంతా కూడా నీట్గా రిమూవ్ అయిపోతుంది. రిమూవ్ చేసుకోవాలంటే రిమూవరే అవసరం లేదు, ఇలాగా ఏదైనా పర్ఫ్యూమ్ ఉన్నా కూడా మంచిగా నీట్గా రిమూవ్ చేసేసుకోవచ్చు. తర్వాత మనము గిన్నెలు కడిగినప్పుడు సబ్బంతా అంటుతూ ఉంటుంది, లిక్విడ్స్ అంటుతూ ఉంటాయి. ఏవైనా కూరగాయలు కట్ చేసినప్పుడు ఒక్కోసారి దొండకాయలు లాంటివి కట్ చేస్తే గోర్లంతా కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. రోజు మీరు నైట్ పడుకునేటప్పుడు జస్ట్ కొంచెం అంటే కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఇలాగా నెయిల్స్ పైన అప్లై చేసేసి రెండు చేతులకి ఇలాగా నెయిల్ వ్యాజ్లైన్ అనేది మంచిగా ఇలా మసాజ్ చేస్తున్నట్టుగా అప్లై చేసేసి పడుకోండి. మీకు మార్నింగ్ కల్లా గోర్లు మళ్ళీ స్మూత్గా ఉంటాయి. విరిగిపోవడము, మధ్యలో ఇలా క్రాక్స్ రావడము ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవన్నమాట. గోర్ల పక్కన స్కిన్ లేవడము, అవి పుచ్చిపోవడం ఇలాంటివి ఏవి జరగకుండా గోర్లు అనేది ఎప్పటికీ కూడా నీట్గా స్మూత్గా ఉంటాయి, ఎటువంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. జస్ట్ కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసుకుంటే సరిపోతుంది, స్మూత్గా ఉంటాయి అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, thank you.